That was one of the planned demolition building, sir. There is nothing in that ward actually.
Okay.
All these people, destitutes were brought by these people and they were kept in the wards.
Okay.
So వీళ్ళు with so much of infection, they are spreading the infection to others అని చెప్పి ఆ రూమ్ దాంట్లోనే ఒక రూమ్ని బాగా డెవలప్ చేసి వాళ్ళని పంపించాం sir.
Okay. Okay, very good, very good.
యాక్చువల్గా ఏంటంటే ముందు we thought only six people were there, so 20 బెడ్స్కి arrange చేసి పెట్టాము. కానీ ఇంకా కొంతమంది, because no attendants were there, అక్కడ వాళ్ళని అడ్మిట్ చేసి.
అవును, you should have to address it కదమ్మా. ఇప్పుడు if you are not capable to accommodate them, you should have to send them to old age homes.
Actually nobody is taking them, sir.
No, you have to find out. You are there in the government. మీరు ఇక్కడ ఉన్నారు, మీరు ఉన్నప్పుడు మీరు రికమెండ్ చేయండి, కలెక్టర్ గారికి చెప్పండి, లేకపోతే నేనైనా చెప్తాము.
Yes sir. చెప్పాను సార్. షెల్టర్స్కి పంపించేదానికి
ఇప్పుడు ఒకటి షెల్టర్స్, ఇప్పుడు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇష్యూస్ ఏంటమ్మా?
వాళ్ళకి అందరికీ కూడా some health issues sir. Diabetics ఉన్నారు, హైపర్ టెన్సివ్, లివర్ ప్రాబ్లం, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి కదండి సార్ మనం.
సరే, పోనీ ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళకి ఇక్కడ ఉంచండి, మిగతా వాళ్ళు ఎవరైతే హెల్తీగా
ఇస్తున్నాం సార్. అందరికీ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళమే సార్, అందరూ ట్రీట్మెంటే.
కానీ ఒకటి నిన్న నేను ఆ వీడియోస్ చూసినప్పుడు it's really pathetic అండి. The condition is worse and there is no power at all.
Actually sir, that fellow ఒక పక్కన లేదు సార్, ఎందుకంటే ఈ పర్సన్ వెళ్ళిపోయాడు అటు పక్క యాక్చువల్లీ.
మరి ఆ పవర్ లేని చోట మీరు ఈ అబ్బాయి కాదండి, 20 మంది అందులోనే ఉన్నారంట కదా.
లేదు సార్, ఇటు పక్కన ఉంటారు అందరూ.
ఇప్పుడు
వార్డ్స్ ఉంటాయి, అటు పక్కనే ఉంటాయి. ఒకసారి ఆగండి సార్.
మేము వస్తున్నాం అని చెప్పి దానికి ఏమో తీసుకొచ్చి ఆ షీట్స్ ఇవన్నీ పెట్టారు.
లేదు సార్,
అదర్వైజ్ నేను I seen the video before and after.
మొన్న నేనే వెళ్ళాను, వెళ్ళి ఫ్యాన్స్ ఉన్నాయా లేదా చెక్ చేసి, లైట్స్ అన్ని వేయించి ఒక పక్కన అక్కడ సెట్ చేసి వచ్చా.
కాదు, నేను వస్తున్నానని తెలిసి మొత్తం అంతా శుభ్రం చేశారు, మొత్తం అంతా క్లీన్.
లేదు సార్, అది మరి అది సెప్టిక్ వార్డ్ సార్ అది.
అయినా ఉండలేకపోతున్నాం. ఆహా, అయినా మేము ఉండలేకపోతున్నాం.
అవును, ఇప్పుడు వాళ్ళని తెచ్చి మనం ఈ వార్డులో పెట్టామనుకోండి, ఇక్కడ పేషెంట్లు ఎవ్వరూ ఉండట్లేదు.
వాళ్ళు ఒకవేళ వద్దు వద్దు అమ్మా, నేను వార్డులో పెట్టమని నేను చెప్పట్లా. అది that's a good place, but provided you have to arrange electricity and proper sanitation and proper men.
Yes sir. There are staff nurses are there sir, on rotation ఉన్నారు
There is no అండి. నేను ఆహా, ఇప్పుడు మీరు ప్రాపర్ మెన్ని పెట్టి, శానిటేషన్ పెట్టి, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి, ఫుడ్ ఫెసిలిటీస్ ఇవన్నీ ప్రాపర్గా పెట్టండి.
సార్. ఫుడ్ ఉంది సార్, మీకు కావాలంటే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు రెగ్యులర్గా ఫుడ్ తింటారు వాళ్ళు.
నేను ఇప్పుడే మాట్లాడాను, అందరి దగ్గర వీడియోలు తీసుకున్నాను. సిచ్యువేషన్ is verse అండి.
Sir, they will improve sir.
So I request you to kindly monitor this.
Yes sir, I will monitor that.
And also ఇక్కడ మార్చరీ దగ్గర లంచాలు తీసుకుంటున్నారని అందరు complaint, post mortem.
వాళ్ళందరినీ సస్పెండ్ చేశాము సార్, టెర్మినేట్ చేశాము, పంపించేసాము. They went to High Court and one was again reinstated because of.
But even still it's going on.
No sir, now it is not going.
And few days back somebody has complaint me.
Okay, I'll see that sir, I'll check that.
And అదొకటి. రెండోది, నిన్న డెలివరీ బెడ్ల మంచాల మీద అయిపోయింది డెలివరీ అని చెప్పేసి చెప్తున్నారు.
డెలివరీ వార్డులో బెడ్ మీద డెలివరీ.
లేబర్ రూమ్ కూడా తీసుకెళ్ళాం అంటే there was a complaint.
Sir, labour రూమ్లో బాగానే ఉంది సార్ అక్కడ. Okay sir, I'll see that.
So I
I'll ask them.
What they are doing అనేది నేను చూస్తాను సార్.
Sir, అది కూడా మీరు చేయండి.
నేను చేస్తాను sir.
ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నా మీరు ఇమీడియట్గా తీసుకుని వెళ్ళండి.
Yeah, sure sir.
Okay, రైట్ అండి, నమస్కారం.
Okay అండి, thank you.
మేడం గారు కూడా నాలుగింటికి సిటీ స్కాన్ కట్టేస్తున్నారండి.
CT scan మన
నాలుగింటికి కట్టేస్తారు. అప్పుడు అడ్వెంచర్ ఏదైనా వచ్చిందనుకోండి, ఏంటంటే అతని పరిస్థితి?
సార్, బయట ఎంఓయు ఉంది మనకి. ప్రతి ఒక్కరికి సిటీ స్కాన్లు చేపిస్తున్నాము
నాలుగింటికి కట్టేస్తున్నారు. 4 దాటాక ఏదైనా అడ్వెంచర్ వచ్చిందంటే వాళ్ళ పరిస్థితి ఏంటంటే మీరు కాకినాడ పంపేస్తున్నారు. మీరు కాకినాడ పంపేస్తారు. ఈ లోపల దోవలోనే చచ్చిపోతున్నారు.
సార్. యాక్చువల్గా this building was an old building which was meant for district hospital. We are in the phase of expansion that was not happened sir.
That's okay అండి.
కాదు sir, that is true sir.
నేను what he is mentioning is by 4 o'clock you are shutting off the doors of CT అండి.
No, yes sir. ఇప్పుడు వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ లేదు. ఇప్పుడు on process of recruitment. Once elected, that technicians being recruited, we can do that sir.
అమ్మా, నేను ఒకటి నేను చెప్తాను, నేను ఒకటి చెప్తాను. ఇది జిల్లా హెడ్ క్వార్టర్స్, ఓకే. ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇక్కడి నుంచి మళ్ళీ మీరు కాకినాడ రెఫర్ చేయడం అనేది it's absurd.
Super speciality ఇంకా మా దగ్గర ఎస్టాబ్లిష్ అవ్వలేదు సార్.
అవును, మీరు ఎక్కడ ఇంకా ఏది ఏ సూపర్ స్పెషాలిటీ అండి? అన్ని సూపర్ స్పెషాలిటీస్ ఉన్నాయి, న్యూరో ఉన్నదని చెప్పారు.
మాకు న్యూరో సర్జరీ, న్యూరో ఉంది. ఇన్స్ట్రుమెంట్స్ ఇప్పుడే వచ్చినాయి sir. We are about to start the surgeries right now.
Yes, I informed.
ఈయన న్యూరో సర్జరీ HOD sir.
అవును, అదే ఇప్పుడు మాట్లాడాను.
Sir,
Exactly.
But otherwise super specialities జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్నప్పుడు అన్నీ ఉండాలి.
అవును, రిక్రూట్మెంట్ అవుతుంది సార్,
ఇప్పుడు మీకు ఈవెన్ మెడికల్ స్టూడెంట్స్ కూడా మనకి పని చేస్తున్నారు.
వస్తున్నారు సార్.
మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు
ఇప్పుడు నాలుగు బ్రాంచ్ సార్, నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి sir: neuro surgery, neuro medicine, surgical oncology and radiation oncology. We are working on that. We have statistics how many cases being done.
అంటే మేము Last గవర్నమెంట్లో ఉన్నప్పుడే రొటేషన్ పద్ధతిలో ఊర్లో ఉన్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసాం. ఎవరైతే super specialist doctors ఉన్నారో అప్పుడే మేము ఇది చేసాం. ఇప్పుడు అదర్వైజ్ ఇంకా దీనికన్నా మరి అడ్వాన్స్ ఏం చేస్తున్నారు?
Improve చేయాలి సార్ ఇంకా. యాక్చువల్గా we are waiting for the new building to come up sir. They haven't started.
It takes time అండి, but otherwise in the meanwhile you have to accommodate something or the other కదా.
But sir, in this small building without I cannot sir, I cannot expand this hospital for super specialities.
It's not at all a small building అండి it's. ఆహా, ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ అంటే ఇప్పుడు న్యూరోకు ఉందా లేదా?
మెల్లిమెల్లిగా పెంచాలి సార్.
Yes sir.
ఉంది సార్, ఉంది.
మరి ఇంకేంటండి?
సర్జరీలో కొన్ని బెడ్స్ అలాట్ చేసాం, కానీ that is not sufficient sir.
అవును.
ఇంకా ఎక్స్పాండ్ చేయాలి దాన్ని సార్.
ఆహా, ఎంతమంది పేషెంట్స్ వస్తారమ్మా న్యూరోకి వచ్చేవాళ్ళు?
అదే చెప్తున్నాను. నేను వచ్చేటప్పటికి ఈ హాస్పిటల్లో the OPD was 450 cases per day. Today it is 1400. We have increase IP, no sir, IP increase to 100 day, 100 admissions per day.
It's not only neuro కాదు కదా అంత.
We have improved so many things, but still we have to expand.
నేను I tell you why this much of OP is coming to you is because there is no proper care of Aarogyasri across the Andhra Pradesh.
Yes sir, I know.
That's why everybody are opting government hospitals.
They are coming sir.
That is the main crux of the situation.
On top of that, again we are having reassessment of Sadaram sir.
If anybody goes to any private hospital, Aarogyasri is not there, is not available.
వాళ్ళందరూ కూడా వస్తున్నారు. Yes sir.
That is what people are conveying.
Yes sir.
That is why you are getting lots of OP.
Yeah, I know so many
So based on that you need to provide the things.
We need to improve, sir, but we are in the process of improvement, sir.
So you when that is why you are getting lots of OP.
Yeah, I know so many.
So based on that you need to provide the things.
We need to improve, sir, but we are in the process of improvement.
So you when is your meeting అండి?
Yes, sir. Which meeting?
దీన్ని ఏమంటారు దీన్ని?
HDS.
Board meeting.
Board HDS, Yeah.
HDS. HDS meeting December conduct చేసాం sir. Again we are going to conduct next month, sir.
మరి ఎందుకు మేము ఎవ్రీ 2 మంత్స్కి చేసేటోళ్ళం, 3 మంత్స్కి ఒకసారి చేసేటోళ్ళం.
అప్పుడు ఎప్పుడు చేశారు సార్ హెచ్డిఎస్? అసలు నేను వచ్చిన తర్వాత అప్పుడు ఎప్పుడు చేయలే. నేను వచ్చాకే మొన్న చేసాము.
ఎవరు
Nobody used to come for HDS.
ఏం before collector Madhavilatha గారు మేము అందరం కలిపి చేసేటోళ్ళం.
మేడం ఒక్కసారి రెండు సార్లు చేశారు సార్. తర్వాత మళ్ళీ డిసెంబర్లో చేసాము మేము. మళ్ళీ నేను మళ్ళీ పెట్టగానే ఎలక్షన్స్ ఏవో వచ్చినాయి సార్.
లాస్ట్ గవర్నమెంట్లో మేడం వచ్చి మాధవీలత కలెక్టర్ గారు ఉన్నప్పుడు మేము చేసాం, 4-5 మీటింగ్లు చేసాం, నేనే చేశాను.
చేశారు సార్. మీరు చేశారు సార్. అవును అవును. ఇప్పుడు ఇంకా మేము చేస్తున్నాం sir.
మరి అది పెట్టండి, అది పెట్టి ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఏదైతే లేదో సో అందరూ ఇక్కడికి వస్తున్నారు కాబట్టి, స్టెప్ ఇన్ అవుతున్నారు కాబట్టి దానికి తగ్గట్టు మీరు infrastructure కానీ మెన్ కానీ ప్రొవైడ్ చేస్తారు.
Will do that, sir. We will చేస్తాం sir. Okay sir.
Okay, right right, thank you.
Okay, thank you.
Okay, media మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఇవాళ రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత దుర్భరమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయని అంటే, ఇక్కడ మీ అందరికీ కూడా ఒక్కటి క్లియర్గా తెలియపరచాల్సిన అంశం ఏంటంటే, ఇదివరకు గత ప్రభుత్వంలో ఓపీ 500 నుంచి 600, 650 ఓపీ వచ్చేది. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఓపీ ఎంత వస్తుందో తెలుసండి? 1500 నుంచి 1600 ఓపీ వస్తుంది. అసలు ఎందుకు ఓపీ పెరిగింది? ఎందుకు patient step in government hospital ఎందుకు ఎక్కువ వస్తున్నారు? దీనికి ప్రధానమైన కారణము ఇందాక సూపరింటెండెంట్ గారితో మాట్లాడితే అక్కడి నుంచి బయటకు వచ్చిన అంశం ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీ లేదు, మీరు పండి అని చెప్పేసి పేషెంట్లు పంపించే పరిస్థితులు. ఇంకా వేరే గత్యంతరం లేక ఆరోగ్యశ్రీ లేదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి ఇన్ని వేల సంఖ్యలో పేషెంట్స్ వస్తూ ఉన్నారు. రోజుకి 1500 ఓపీ వస్తుంటే ఇక్కడ ఇది 500 బెడ్డెడ్ హాస్పిటలే, అసలు ఎక్కడ అకామిడేట్ చేయగలుగుతుంది అనేది ప్రధానమైన అంశం. రెండో అంశము, ఇక్కడ మార్చరీ వార్డు దగ్గరకు వస్తే పోస్ట్ మార్టం చేయాలి అని అంటే బాడీకి కనీస పక్షాన 10,000 రూపాయలు లంచం తీసుకునే పరిస్థితులు. ఎంతో మంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వేరే గత్యంతరం లేక ఆ 10,000 రూపాయలు ఇచ్చి పోస్ట్ మార్టం చేయించుకునే పరిస్థితులు కనబడుతున్నాయి. మూడో అంశము, ఎక్కడైతే చైల్డ్ వార్డు ఉందో, ప్రెగ్నెన్సీ ఉన్న వార్డ్స్ ఉన్నాయో ఆ వార్డ్స్ దగ్గరకు వచ్చేటట్టయితే ఎంత దారుణమైన పరిస్థితి అండి. ఒక పేషెంట్ చెప్తా ఉంది, అంటే ఒక తల్లి, గర్భిణీ తల్లి చెప్తా ఉంది, నిన్న రాత్రి మాకు ప్రసవం అయిందండి, నాకు డైరెక్ట్గా మంచం మీద అయిపోయింది ప్రసవము, మంచం మీద అయిపోయింది. మమ్మల్ని లేబర్ రూమ్కి తీసుకువెళ్ళలే. అప్పటికి మాకు డేట్ అయిపోయి 3 రోజులు అయింది. ఏమంటే మమ్మల్ని అక్కడ లేబర్ రూమ్లో తీసుకెళ్ళండి అంటే మీరు ఇక్కడే ముక్కండి ముక్కండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయని మరి ఆ తల్లి చెప్తా ఉంది. ఆవిడతో పాటు ఇంకో నలుగురికి అయిందంట అదే రూమ్లో. అసలు ఎంత దారుణమైన పరిస్థితులు అంటే మానవత్వం ఉందా అని అడుగుతా ఉన్నా. ఒకవేళ ఏదన్నా ప్రాణాపాయ పరిస్థితులు వస్తే ఏంటి, ఎవరు బాధ్యత తీసుకుంటారని అడుగుతున్నా. ఇది కాకుండా ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే, మరి వీరా అని ఒక యువకుడు చదువుకునే వ్యక్తి రోడ్డు పైన ఒక చావు బ్రతుకుల్లో ఉన్న ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి, ఒక పెద్ద ఆయన్ని తీసుకుని వచ్చి ఇక్కడ అడ్మిట్ చేశారు. సరే, అక్కడ ఏదో సమ్ కుట్లు లాంటివి వేస్తున్నారని చెప్పారు. నేను ఈ అబ్బాయి వీడియోస్ నేను సోషల్ మీడియాలో చూశాను, ఎవరో పంపిస్తే చూశాను. చూసినప్పుడు అక్కడ పరిస్థితులు చూస్తే పవర్ లేదు. అంటే ఇప్పుడు నేను వస్తున్నానని తెలిసి నేను మీడియాకు మెసేజ్ పెట్టాను కాబట్టి న్యాచురల్గా వీళ్ళకి వెళ్ళిపోతుంది. మొత్తం అంతా కూడా ఫినాయిల్తో క్లీన్ చేయడము, ఏదైతే బెడ్షీట్లు వేయడము, డిస్పోజల్స్ వేయడం ఇవన్నీ చేశారు. అయినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు. అంటే మేము వస్తున్నామని చెప్పినప్పుడు వీళ్ళు శుభ్రం చేసినా అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి అని అంటే, లేని సందర్భంలో ఎంత దారుణంగా ఉండేదో ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. భారత రాజ్యాంగం ఏం చెప్తుందనండి, రైట్ టు లివ్ అనే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఉంది, ఆర్టికల్ 14 అనుకుంటా. మరి ఇంత భారత రాజ్యాంగంలోనే ఇది మెన్షన్ అయ్యి ఉంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉచిత వైద్యం ఇప్పించాల్సిన ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంత దారుణమైన పరిస్థితులు కనబడుతున్నాయని అంటే అక్కడికి లోపలికి వెళ్ళలేని పరిస్థితులు. మరి వాళ్ళ జీవనం అక్కడే సాగిస్తున్నారు. ఒక 20 మంది ఒక మరి ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఒకవేళ హెల్త్ బాగానే ఉండి ఒకవేళ వాళ్ళకి నివాసం ఉండడానికి ప్రదేశం లేకపోతే ఇక్కడ గౌతమి జీవకారుణ్య సంఘం ఉంది, ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి, అక్కడ పంపించండి. ఒకవేళ హెల్త్ పరిస్థితులు దారుణాతి దారుణంగా ఉంటే ట్రీట్మెంట్ ఇవ్వండి. మనం అందరం మనుషులమే కదండి, మానవతా దృక్పథం లేదా అని అడుగుతా ఉన్నా. నేను ఇవాళ చెప్తున్నా, కోవిడ్ వచ్చిన సందర్భంలో అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చారు. ఆ మెడికల్ కాలేజ్ నుంచి వందల మంది స్టూడెంట్స్ వచ్చి ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి అసిస్ట్ చేస్తున్నారు. అంటే ఎంత కార్యక్రమం జరుగుతూ ఉన్నా ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లే? నిజంగా ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే హెల్త్ మినిస్టర్ గారు కానీ వీళ్ళందరూ కలిపి ఒక రివ్యూ తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్స్, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి ఉంది, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ ఇట్లా అన్ని ప్రాంతాల్లోనూ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. మొత్తం అన్ని చుట్టూ తిరిగితే ఒక 100-150 హాస్పిటల్స్ వస్తాయి. దీన్ని రివ్యూ తీసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది, మెన్ ఎక్కడ షార్టేజ్ ఉన్నారు, ఎక్కడైతే సూపర్ స్పెషాలిటీస్ అవసరం ఉందా లేదా, ఇవన్నిటిపైన రివ్యూ తీసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది కదండి. ఇప్పుడు మీరు ఆరోగ్యశ్రీ బిల్స్ పేమెంట్ చేయకపోవడం వలన ఇక్కడ విపరీతమైన లోడ్ పెరిగిపోతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో డైరెక్ట్గా నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తున్నారు ఇక్కడ ఆరోగ్యశ్రీ లేదు మీరు పండి అని. మరి అందరూ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ పైన ఒత్తిడి పడుతుంది. మరి ఒత్తిడి పడినప్పుడు ఏం చేయాలా? మీరు వీళ్ళు ఇక్కడ ఉన్న డిమాండ్ బట్టి మీరు ఇచ్చేయాలి కదా. నేను అడుగుతున్నా, హెచ్డిఎస్ ఫండ్స్ ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్లో, ఎండాకాలం వచ్చిందండి, హెచ్డిఎస్ ఫండ్స్ నాకు తెలిసి ఓ 50 లక్షల పైనే ఉంది. మరి ఆ డబ్బులతో ఎయిర్ కండిషన్లు ఎందుకు పెట్టట్లే? సమ్మర్ వస్తుంది కదా, మరి సమ్మర్ వస్తున్నప్పుడు ఏసీలు పెట్టాలి కదా, ఎందుకు పెట్టట్లా? ఇప్పుడు మీరు 24/7 పవర్ ఎందుకు ఇక్కడ పోతా ఉంది? మాట్లాడితే మొన్న 3 గంటలు పోయిందంట. మరి కడుపుతో ఉన్న వాళ్ళు, అప్పుడే పిల్లలు పుట్టిన వాళ్ళు మరి ఉడికిపోతారు కదా, అక్కడ వేడికి ఏమవుతుంది? మీరు ఎందుకు జనరేటర్స్ ఆన్ చేయట్లా? 24/7 ఎందుకు పెట్టట్లా? మీరు హెచ్డిఎస్ ఫండ్స్ ఇక్కడ సూపరింటెండెంట్ కంట్రోల్లోనే ఉన్నాయి ఆ ఫండ్స్ కూడా. కలెక్టర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటే ఇక్కడ ఏది కావాలో 50 లక్షలతో మినిమం ఈ సమ్మర్నైనా మీరు సర్వ్ చేయాలి కదా. ఇంకొక చాలా దారుణమైన విషయం ఏంటంటే, ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అండి రాజమండ్రి. ఏదైనా ఒక క్రిటికల్ కేసు ఇక్కడ రాజమండ్రి వస్తే ఆ పేషెంట్ని కాకినాడ వెళ్ళిపోమని చెప్తున్నారు. అక్కడ కాకినాడకి పాప ఆ పేషెంట్ కనుక అక్కడికి వెళ్తే జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్కి వెళ్ళండి అని చెప్తున్నారు. మొత్తం ఒక ఫుట్బాల్లో తిప్పుతున్నారు తప్పితే పేషెంట్లని వాళ్ళ ప్రాణాలు కాపాడే పరిస్థితులు కనబడట్లేదు అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా. ఈ అబ్బాయి ఎంతో ధైర్యంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఖచ్చితంగా.